V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. తెలంగాణలో ఆరేళ్లలోపు చిన్నారులకు దగ్గు మందును ఇచ్చే ముందు జాగ్రత్త వహించాలి అనేది తెలంగాణ హెల్త్ డిపార్ట్మెంట్ ఒక అలర్ట్ని జారీ చేసింది. అది ప్రధానంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని ఈ అలర్ట్ని, వార్నింగ్ని జారీ చేసింది తెలంగాణ ఆరోగ్య శాఖ. దీనికి ప్రధాన కారణం రాజస్థాన్ చింద్వారాలో పద్నాలుగు మంది పిల్లలు, చిన్నారులు కోల్డ్ రిఫ్ అనేటువంటి ఒక దగ్గు మందుని తీసుకున్న తర్వాత డాక్టర్లు వారికి ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత దాంతో రీనల్ ఫెయిల్యూర్, కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోయి వారు చనిపోయినటువంటి ఘటనల నేపథ్యంలో మధ్యప్రదేశ్లో ఇద్దరు, రాజస్థాన్లో పద్నాలుగు మంది, మొత్తంగా పదహారు మంది పిల్లలు ఇదే కోల్డ్ రిఫ్ను వాడిన తర్వాత మరణించారు. ఈ నేపథ్యంలోనే అలర్ట్ అయినటువంటి కేంద్ర ఆరోగ్య శాఖ కూడా మెడికల్ అడ్వైజ్ని జారీ చేసింది. దీంతో పాటుగా వివిధ రాష్ట్రాలు కోల్డ్ రిఫ్ని, దగ్గు మందుల్ని బ్యాన్ చేసినటువంటి పరిస్థితి. తెలంగాణతో అయితే అడ్వైజరీ ఇచ్చింది. యాక్చువల్గా ఏముంది, కోల్డ్ రిఫ్ని ఎవరు తయారు చేశారు? శ్రీసన్ ఫార్మా, తమిళనాడులో ఉన్నటువంటి కంచీపురంలో ఉన్నటువంటి శ్రీసన్ ఫార్మా కోల్డ్ రిఫ్ని తయారు చేసింది. దీంట్లో హానికారకమైనటువంటి రసాయనాలు ఉన్నాయి. అవి పిల్లల మీద విపరీతమైనటువంటి ఎఫెక్ట్ చూపిస్తాయి. మూడు రకాల ఎఫెక్ట్ అనేది ఈ దగ్గు మందు చూపించింది. అందులో ప్రధానంగా కనిపించింది ఇందులో హానికారకమైనటువంటి సబ్స్టాన్సెస్ని యూజ్ చేశారు. అది కూడా ప్రధానంగా విషపూరితమైనటువంటి రసాయనాలను ఇందులో డైల్యూషన్ కోసం ఒక ఆల్టర్నేట్ సొల్యూషన్గా వాడారు అనేది ఐడెంటిఫై చేశారు. అది కూడా పర్టికులర్గా శ్రీసన్ ఫార్మా తయారు చేసినటువంటి Coldrif S batch number S R thirteen కనుక ఉన్నట్టయితే మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దానికి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంది. ఎక్స్పైరీ డేట్ అనేది ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ సెవెన్కి ఉన్నప్పటికీ కూడా serial number thirteen, batch number S R thirteen ఒకవేళ మార్కెట్లో కనుక ఈ మెడిసిన్ కనిపించింది, లేకపోతే డాక్టర్లు ఎవరైనా దీన్ని ప్రిస్క్రైబ్ చేశారు, కోల్డ్ రిఫ్ని కనుక ప్రిస్క్రైబ్ చేశారు అనుకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్తో పాటుగా డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ డీసీఏకి కూడా ఇన్ఫార్మ్ చేయొచ్చు, కంప్లైంట్ చేయొచ్చు అనేది ఒక అడ్వైజరీని రిలీజ్ చేశారు. యాక్చువల్గా ఈ కోల్డ్ రిఫ్లో ఏముంది, కోల్డ్ రిఫ్కి సంబంధించి ఎందుకని ఇంత పానిక్ అవుతున్నారు, ఎట్ the same time దీన్ని ఎందుకు బ్యాన్ చేస్తున్నారు? దీంట్లో డై ఇథిలీన్ గ్లైకాల్ అనేటువంటి డి ఈ మెడిసిన్ అనేది డై ఇథిలీన్ గ్లైకాల్ అనేది బ్యాండ్ డ్రగ్గా ఉంది. దీంట్లో మూడు రకాలుగా మానవ వ్యవస్థ మీద, అందులోనూ చిన్నపిల్లలకి సంబంధించి వారికి ఉన్నటువంటి న్యూరలాజికల్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఆ తర్వాత రీనల్ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. మూడు రకాల ప్రభావాలు ఇది చూపిస్తుంది కాబట్టి దీనిని బ్యాన్ చేశారు. ఒక రకంగా అది మనుషులు కావచ్చు, లేకపోతే మనం వాడేటువంటి వస్తువుల్లో కావచ్చు, దీన్ని ఉపయోగించడానికి వీల్లేదు అనేటువంటి బ్యాన్ అనేది ఉంది. డైథిలిన్ గ్లైకాల్ని యూజువల్గా యాంటీ ఫ్రీజ్ లేకుంటే బ్రేక్ ఫ్లూయిడ్గా వాడుతూ ఉంటారు. అంటే అది బ్రేక్ చేస్తూ ఉంటుంది, ఒక ఫ్రీజ్ అవ్వకుండా మనకు ఉన్నటువంటి వ్యవస్థలో ఏదైతే టిష్యూస్ అవి ఉన్నాయో, లేకపోతే రీనల్ వ్యవస్థ ఉందో, లేదా ఏదైతే మనకి న్యూరలాజికల్ వ్యవస్థ ఉందో దాని మీద ఎఫెక్ట్ చూపించేటువంటి ప్రభావం దీంతో పాటుగా ఉంది. దీన్ని ఎక్కువగా కాస్మెటిక్స్, లూబ్రికెంట్స్ లేకపోతే ఇతర వాణిజ్యపరంగా లభించేటువంటి ఇతర అంశాల్లో దీన్ని కెమికల్ సబ్స్టిట్యూట్గా, కెమికల్ సాల్వెంట్గా దీన్ని వాడుతూ ఉంటారు. డై ఇథిలీన్ గ్లైకాల్ అనేది చాలా విషపూరితమైంది. దీనివల్ల మానవులపై ప్రతికూలమైనటువంటి ప్రభావాలు ఉన్నాయి కాబట్టి మూడు అంచెల్లో ఇది చూపిస్తుంది. ఫస్ట్ అది ఒకటి కోమాలోకి వెళ్ళేలా చేస్తుంది, ఒక నిర్లిప్తంగా నిస్తేజంగా ఉండిపోయేలా, ఒక పడుకునేటువంటి పరిస్థితిని కల్పించేలా ఫస్ట్ స్టేజ్లో చూపిస్తుంది. సెకండ్ స్టేజ్ అనేది న్యూరలాజికల్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది, మానవుల నరాల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. థర్డ్ స్టేజ్లో రీనల్ ఎఫెక్ట్ మీద, కిడ్నీల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఈ కోల్డ్ రిఫ్లో ఉన్నటువంటి డైథిలిన్ గ్లైకాల్ అనేది ఉంది కాబట్టి దాన్ని వాడకూడదు అనేటువంటిది. కేవలం ఇది మధ్యప్రదేశ్, రాజస్థాన్లో మాత్రమే కాదు, దీనికి సంబంధించి హిస్టరీ కూడా ఎక్కువగానే ఉంది. దీన్ని యాక్చువల్గా యూనియన్ హెల్త్ మినిస్ట్రీ కూడా ఒక అడ్వైజరీని జారీ చేసింది. దీన్ని ప్రిస్క్రైబ్ చేయకూడదు, వాడకూడదు అనేది. కోల్డ్ సిరప్స్ ఇవి ఎవరైతే చిన్నపిల్లలకి సంబంధించి కాఫ్ అండ్ కోల్డ్ సిరప్స్ ఏవైతే ఉన్నాయో టూ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకి అస్సలే వాడకూడదు. ఒకవేళ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి వాడాలి అనుకుంటే అందులోనూ కూడా చాలా జాగ్రత్తగా మైల్డ్గా ఉన్నటువంటి కోల్డ్ సిరప్స్ని మాత్రమే వాడాలి అనేది. దీంతో పాటుగా ఈ ఇతర దేశాలకి సంబంధించి యాక్చువల్గా ఎలాంటి ఎఫెక్ట్స్ పడ్డాయి అనేది కూడా మనం ఒకసారి చూస్తే, జాంబియా, ఉజ్బెకిస్తాన్లో కూడా మన దేశానికి చెందినటువంటి కొన్ని రకాల కోల్డ్ సిరప్స్ అక్కడ కూడా వెళ్ళాయి. అక్కడ కూడా ఇలాంటి ఎఫెక్ట్ అనేది కనిపించింది కాబట్టి అక్కడ కూడా మరణాలు అనేవి సంభవించాయి. కాబట్టి కోల్డ్ సిరప్స్ వాడే ముందు, కాఫ్ అండ్ కోల్డ్ సిరప్స్ వాడే ముందు జాగ్రత్తగా వ్యవహరించాలి అనేటువంటి ఒక అడ్వైజరీ అనేది కూడా వచ్చింది. ఈ నేపథ్యంలోనే తమిళనాడు అయితే శ్రీసన్ ఫార్మాకి సంబంధించి ఈ ప్రోడక్ట్ని బ్యాన్ చేసింది. దీంతో పాటుగా జార్ఖండ్, అలాగే ఛత్తీస్గఢ్, కర్ణాటక, కేరళ రాష్ట్రాలు కూడా దీన్ని బ్యాన్ చేసినటువంటి పరిస్థితి. ఇక తెలంగాణకి సంబంధించి అయితే ఒక అడ్వైజరీ ఇచ్చారు. దీంతో పాటుగా ఉజ్బెకిస్తాన్, జాంబియాల్లో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో కూడా మల్టిపుల్ మరణాలు అనేవి సంభవించాయి. చిన్నారులకు సంబంధించి మరణాలు అనేవి ఉన్నాయి. వాటన్నిటికీ రిలేటెడ్గా కనిపించింది కాఫ్ అండ్ కోల్డ్ సిరపే కాబట్టి అది కూడా Indian made cough and cold సిరప్తో ఇది జరిగింది జాంబియా అలాగే ఉజ్బెకిస్తాన్లో తొంభై మంది చిన్నారులు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో కోల్డ్ సిరప్, కాఫ్ సిరప్ తీసుకోవడం వల్లే మరణించారు. కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అలర్ట్స్ని జారీ చేసింది, ఇలాంటి ప్రోడక్ట్స్ వాడే ముందు జాగ్రత్త పడాలి అనేది. ఈ నేపథ్యంలోనే ఇక జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి రెండు వేల పదిహేడులో కూడా కోల్డ్ బెస్ట్ పీసీ అనేటువంటి కాఫ్ సిరప్ వల్ల పదిహేడు మంది చిన్నారులు మరణించారు. సో ఎవరైతే పిల్లలు చిన్న పిల్లలు దగ్గుతో బాధపడుతున్నారో, వాళ్ళకి కాఫ్ అండ్ కోల్డ్ ఉంది, దగ్గు, జలుబు, ముక్కు దిబ్బడ ఇలాంటివి ఉన్నాయి అంటే ఇమ్మీడియట్గా వాళ్ళకి కాఫ్ అండ్ కోల్డ్ సిరప్ ఇవ్వకుండా మనకి ఇంట్లో చేసేటువంటి హోమ్ రెమెడీస్ ఏవైతే ఉన్నాయో వాటితో జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. వాటితో ఉపశమనం కల్పించవచ్చు. ఒకవేళ రెండేళ్లలోపు అస్సలే వాడాల్సినటువంటి అవసరం లేదు. ఆరేళ్లలోపు పిల్లలకి కావాలి, వాడాలి. ఒకవేళ తీవ్రత అనేది ఎక్కువగా ఉంది అంటే అది కూడా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి కాఫ్ అండ్ కోల్డ్ మైల్డ్గా ఉన్నటువంటి సిరప్స్తో. ఎందుకంటే డైథిలిన్ గ్లైకాల్ అనేది ఒక కెమికల్ సబ్స్టెంట్ అనేది వాడారు కాబట్టి ఇప్పుడు ఎస్ఆర్ థర్టీన్ అనేటువంటి బ్యాచ్ ఉన్నటువంటి కోల్డ్ రిఫ్ సిరప్ని వాడకూడదు అనేటువంటి ఒక అడ్వైజరీ దేశవ్యాప్తంగా ఉంది. యూనియన్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చింది. కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది వాడకూడదు అనేటువంటి ఒక అలర్ట్ని అయితే హెల్త్ అడ్వైజరీని అయితే జారీ చేశారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి డైథిలిన్ గ్లైకాల్తో చూసినటువంటి ఈ విషయాన్ని కూడా ఒకవేళ ఎవరైనా కనుక ఐడెంటిఫై చేశారు, ఇక్కడ మెడికల్ షాపుల్లో కూడా అవైలబుల్గా ఉంది, డాక్టర్లు కూడా ప్రిస్క్రైబ్ చేశారు అనుకుంటే do check, అది ఎప్పుడు తయారు చేశారు, ఎవరు తయారు చేశారు, ఎక్కడుంది అండ్ అందులో ఉన్నటువంటి కాంపోనెంట్స్, కాంబినేషన్స్ ఏంటి అనేది కూడా అలర్ట్గా ఉండాలి. ఒకవేళ ఈ ఇలాంటి కాంబినేషన్తో ఉన్నటువంటి కోల్డ్ రిఫ్ ఈ ఇలాగే May twenty twenty five expiry date twenty twenty seven అంటే ఇంకా ఎక్స్పైరీ డేట్ ఇంకొక సంవత్సరం కూడా ఉంది కదా, రెండు సంవత్సరాలు ఉంది కదా అనుకుని వాడుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం బ్యాచ్ నెంబర్ ఎస్ఆర్ థర్టీన్ ఇందులోనే డైథిలిన్ గ్లైకాల్ అనేది ఉంది కాబట్టి ఒకవేళ ఇలాంటి ప్రోడక్ట్ కనుక మీకు కనిపిస్తే ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేయమనేది ఒక హెల్త్ అడ్వైజ్ అయితే వచ్చింది. సో చిన్న పిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్ పిల్లలకి దగ్గు జలుబు ఉంది అంటే దానికి కావలసినటువంటి ప్రాపర్ కేర్ని ఇంట్లో తీసుకోవాలి తప్ప ఎడాపెడా ఇష్టం వచ్చినటువంటి కాఫ్ సిరప్లని కోల్డ్ సిరప్లని వాడకూడదు అనేటువంటి ఒక అడ్వైస్ మనకి హిస్టరీ కూడా అదే చెప్తోంది. అందులోనూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మరణాలు, దీంతో పాటుగా చిన్నపిల్లల జీవితాలతో ప్రాణాలతో ఆడుకునేలా ఉన్నటువంటి హానికారక సబ్స్టెన్స్ ఉన్నటువంటి కోల్డ్ సిరప్స్ వాడకూడదు అనేటువంటి అడ్వైజ్ ముందు నుంచి ఉన్నటువంటి ఒక అడ్వైజ్. ఇప్పుడు జరిగినటువంటి ఒక చెడు సంఘటనలు, దుర్ఘటనలు, పదహారు మంది చిన్నారులు చనిపోయిన తర్వాత అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రభుత్వాలు రెస్పాండ్ అయ్యాయి, బ్యాన్లు విధిస్తున్నాయి, హెల్త్ అడ్వైస్ ఇస్తున్నారు. ఇక పేరెంట్స్గా మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. యాక్చువల్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ పదే పదే జరుగుతున్నాయి. భారతదేశానికి చెందినటువంటి ఈ మల్టిపుల్ ప్రొడక్ట్స్లో తొంభై మంది చనిపోయారు అనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా అలర్ట్ జారీ చేసిన తర్వాత ఇంకా ఇప్పటికీ అలాంటి ప్రొడక్ట్స్ ఎందుకని బయటకు వస్తున్నాయని మీరు భావిస్తున్నారు? ఎవరిలో నిర్లక్ష్యం కనిపిస్తోంది? అజాగ్రత్త ఎవరి దగ్గర ఉంది? At the same time vigilance అనేది లోపించిందా? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.